ఒకటి ఇన్ విచ్ ఫామ్ డూ ప్లాంట్స్ ప్రైమరీలీ టేక్ ఇన్ నైట్రోజన్ మొక్కలు నత్రజనిని ఏ రూపంలో తీసుకుంటాయి ఏ నైట్రేట్స్ నైట్రేట్లు బి నైట్రైట్ ఫామ్ నైట్రైట్ రూపం సి అమోనియం సాల్ట్స్ అమ్మోనియం లవణాలు డి ఆల్ ది అబౌవ్ పైవన్నీ కరెక్ట్ ఆప్షన్ డి ఆల్ ది అబౌ పైవన్నీ కన్వర్టింగ్ అట్మాస్ఫెరిక్ నైట్రోజన్ ఇంటు నైట్రోజన్ సాల్ట్స్ ఇస్ కాల్డ్ వాతావరణ నత్రజనిని నత్రజని లవణాలుగా మార్చే పద్ధతిని ఏమంటారు ఏ నైట్రిఫికేషన్ నిత్రీకరణ బి నైట్రోజన్ ఫిక్సేషన్ నత్రజని స్థాపన సి సినిఫికేషన్ అమానిఫికేషన్ డి డెనిట్రిఫికేషన్ డినిత్రీకరణ కరెక్ట్ ఆప్షన్ బి నైట్రోజన్ ఫిక్సేషన్ నత్రజని స్థాపన విచ్ ఆఫ్ ద ఫాలోవింగ్ కన్వర్ట్స్ ఆర్గానిక్ నైట్రోజన్ ఇంటూ ఇన్ఆర్గానిక్ నైట్రోజన్ లైక్ అమినో యాసిడ్స్ అండ్ ప్రోటీన్స్ కార్బనిక నత్రజనిని అమైనో ఆమ్లాలు ప్రోటీన్ల వంటి కార్బనిక నత్రజనిగా మార్చేవి ఏవి ఏ లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా Lactic acid bacteria. B. Nitrobacter. Nitrobacter. C. Azotobacter. Azotobacter. D. Sulfur bacteria. Sulfur bacteria. Correct option. C. Azotobacter. Azotobacter. Nalugu. Which bacterium lives freely in the soil? नीललो स्वैच्छगा जीवించే બેક્ટેરિયા એદી એ નાઇટ્રોબેક્ટર નાઇટ્રોબેક્ટર બી азоટોબેક્ટર азоટોબેક્ટર સી રાઇઝોબિયમ રાઇઝોબિયમ ഡി ઈ કોલાઈ એશરીશિયા કોલાઈ करेक्ट ऑप्शन બી азоટોબેક્ટર азоટોબેક્ટર ఐదు బ్యాక్టీరియా ఫౌండ్ ఇన్ ద రూట్ నాడ్యూల్స్ ఆఫ్ ప్లాంట్స్ బిలాంగింగ్ టు ద లెగ్యమినస్ ఫ్యామిలీ లైక్ బీన్స్ గ్రౌండ్నట్స్ అండ్ పీజెస్ చిక్కుడు వంశానికి చెందిన చిక్కుడు వేరుశనగ బటాణి శనగ మొక్కల వేరుబుడిపెలలో ఉండే బ్యాక్టీరియా ఏది ఏ రైజోబియం లెగ్యమినోసారం లెగ్యుమినోసారం రైజోబియం లెగ్యుమినోసారం బి యాజోటోబాక్టర్ అజటోబాక్టర్ సి స్ట్రెప్టోకాకస్ బై స్ట్రెప్టోకాకస్ డి Both A and B by Eck. B correct option. A. Rhizobium leguminosarum. Rhizobium leg leguminosarum. Aru. Which fungus is used in the production of alcohol? ఆల్కహాల్ తయారీకి ఉపయోగపడే సిలిండ్రం ఏది ఏ పెనిసిలియం పెనిసిలియం బి రైజోపస్ రైజోపస్ అగారికస్ బై అగారికస్ డి ఈస్ట్ ఈస్ట్ కరెక్ట్ డి ఈస్ట్ ఈస్ట్ ఏడు వాట్ రా మటీరియల్స్ ఆర్ యూజ్డ్ ఫార్ ఆల్కహాల్ ప్రొడక్షన్ ఆల్కహాలు తయారీకి వాడే పదార్థాలు ఏవి ఏ షుగర్ బార్లీ చక్కెర బార్లీ బి ఫ్లా మొలాసెస్ మొక్కజొన్న పిండి సి గ్రేప్ జ్యూస్ టాడీ ద్రాక్షరసం తాటికల్లు డి ఆల్ ది అబౌ పైవన్నీ కరెక్ట్ ఆప్షన్ డి ఆల్ ది అబౌ పై వన్ని కెమికల్ సబ్స్టెన్సెస్ ప్రొడ్యూస్డ్ ఫ్రమ్ లివింగ్ సజీవ ప్రాణుల నుండి ఉత్పత్తి చేయబడే రసాయన పదార్థాలు ఏవి ఏ నాన్ లివింగ్ ఆర్గానిజమ్స్ నిర్జీవ ప్రాణులచే బి లివింగ్ ఆర్గానిజమ్స్ సజీవ ప్రాణులచే సి बोथ लिविंग ऑन लिविंग सजीव निर्जीव करेक्ट ऑप्शन बी लिविंग आर्गाजम सजीव प्राणुलचे తొమ్మిది పెనిసిలిన్ ఇస్ ప్రిపేర్డ్ ఫ్రమ్ విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ పెనిసిలిన్ కింది దాని నుంచి తయారవుతుంది ఏ అల్గి సైవలాలు బి ఫంగీ సిలింద్రాలు సి ప్లాంట్స్ మొక్కలు డి ఫిష్ చేపలు కరెక్ట్ ఆప్షన్ బి ఫంగీ సిలింద్రాలు ोटी प्रसंट इन मिल पाले प्रोटीन एक्टोटेट बोथ बी बै कट आई

లాక్టిక్ లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా బ్యాక్టీరియా విచ్ ఎసెన్షియల్ ఎలిమెంట్ ఇస్ రిక్వైర్డ్ ఫర్ ప్లాంట్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ మొక్కల పెరుగుదల అభివృద్దికి కావాల్సిన వాటిలో ఒక ముఖ్య మూలకం ఏది ఏ సిబిఎస్సీ పిడి ఎన్ కరెక్ట్ ఆప్షన్ నైట్రోజన్ యూస్ఫుల్ మైక్రో ఆర్గానిజమ్స్ ప్రొవైడ్ వాట్ టు ద హ్యూమన్ బాడీ ఉపయోగకరమైన సూక్ష్మజీవులు మానవుని వంటి శరీరానికి ఏమి అందిస్తాయి ఏ ప్రోబయోటిక్స్ ప్రోబయోటిక్స్ బి విటమిన్స్ విటమిన్స్ సిండ్ బి బైఎక్స్ బీడి కార్బోహైడ్రేట్స్ by carbohydrates correct option b vitamins vitamins 14 some microorganisms present in the digestive system of animals help in కొన్ని సూక్ష్మజీవులు జంతువుల జీర్ణశైలో ఉండి దేని జీర్ణక్రియలో సహాయపడతాయి ఏ సెల్యులోస్ బై సెల్యులోస్ బి ప్రోటీన్స్ బై ప్రోటీన్స్ సి విటమిన్స్ బై విటమిన్ డి ఎంజైమ్స్ ఎన్జైమ్స్ కరెక్ట్ ఆప్షన్ ఏ సెల్యులోస్ సెల్యులోజ్ పదిహేను వాట్ ఆర్ ద థ్రెడ్ లైక్ స్ట్రక్చర్స్ ఆఫ్ ఫంగికాల్డ్ శిలీంధ్రాల దారాల వంటి నిర్మాణాలను ఏమంటారు ఏ స్పోర్ట్స్ సిద్ధ బీజాలు బీ హైఫీ తంతువులు సి రూట్స్ వేర్లు డి బ్రాంచెస్ శాఖలు కరెక్ట్ ఆప్షన్ బీ హైఫీ తంతువులు పదహారు విచ్ ఆఫ్ ది ఫాలోవింగ్ ఫాలోవింగ్సెల్యులర్ ఫంగస్ క్రింది వాటిలో బహుకణ శిలీంద్రం ఏది ఏ ఈస్ట్ ఈస్ట్ బి పెనిసిలియం నోటేటం పెనిసిలియం నోటేటం సి మష్రూమ్ పుట్టగొడుగు డి మ్యూకోర్ మ్యూకర్ కరెక్ట్ ఆప్షన్ సి మష్రూమ్ పుట్టగొడుగు పదిహేడు విచ్ మైక్రో ఆర్గానిజం కాజెస్ మలేరియా మలేరియా వ్యాధిని కలిగించే సూక్ష్మజీవి ఏది ఏ ప్లాస్మోడియం ప్లాస్మోడియం బి ఎంటమీబా హిస్టాలిటికా ఎంటమీబా హిస్టాలిటికా సి పారమీషియం పారమీషియం డి బ్యాక్టీరియా బ్యాక్టీరియా కరెక్ట్ ఆప్షన్ ఏ ప్లాస్మోడియం ప్లాస్మోడియం పద్దెనిమిది అమేబిక్ డిసెంటరీ ఈజ్ కాస్డ్ బై అమీబియాసిస్ అమీబిక్ డిసెంటరీ కలిగించే ప్రోటోజోవన్ ఏది ఏ ప్లాస్మోడియం ప్లాస్మోడియం బి హిస్టలిటికా ఎంటమీబా హిస్టాలిటికా సి అమీబా అమీబా డి వైరస్ ఎంటమూబా హిస్టోలిటికాంటమీబా హిస్టాలిటికాషన్బా హిస్టోలిటికా ఎంటమీబా హిస్టాలిటికా పంతొమ్మిది వేర్ డస్ డైజెషన్ ఆఫ్ ఫుడ్ టేక్ ప్లేస్ ఇన్ ప్రోటోజోవా ప్రోటోజోవన్ జీవులు ఆహారాన్ని ఎక్కడ జీర్ణం చేసుకుంటాయి ఏ న్యూక్లియస్ కేంద్రకం బి ఫుడ్ వ్యాక్యుల్ ఆహార రిక్తిక సి సైటోప్లాజం కణద్రవ్యం డి కాంట్రాక్టైల్ వ్యాక్యూల్ సంకోచ రిక్తిక కరెక్ట్ ఆప్షన్ బి ఫుడ్ వ్యాక్యుల్ ఆహార రిక్తిక ఇరవై విచ్ ఆఫ్ దీస్ నాట్ అ క్యారెక్టరిస్టిక్ ఆఫ్ ప్రోటోజోవా ప్రోటోజోవన్ జీవుల లక్షణం కానిది ఏది ఏ యునిసెల్యులర్ ఏకకణ జీవులు బి మైక్రోస్కాపిక్ సూక్ష్మదర్శిని ముందు కనిపిస్తాయి సి మూవ్ విత్ హెల్ప్ ఆఫ్ సిలియా ఫ్లజెల్లా ఆర్ ఆర్స్డోపోడియా శైలికలు కసాబాల సహాయంతో కదులుతాయి డి మల్టీసెల్యులర్ జీవులు కరెక్ట్ ఆప్షన్ డి మల్టీసెల్యులర్ బహుకణ జీవులు ఇరవై ఒకటి అగారికస్ ఇస్ అన్ ఎగ్జాంపుల్ ఆఫ్ అగారికస్ దేనికి ఉదాహరణ ఏ బ్యాక్టీరియా బై బ్యాక్టీరియా బి వైరస్ బై వైరస్ సి ఫంగస్ సిలీంద్రం డి అల్గే సైవలాలు కట్ ఆప్షన్ సి ఫస్ట్ సిలీంద్రం యాంటీబయాటిక్ ఇస్ మొదటిసారిగా కనుగొన్న యాంటీబయాటిక్ ఏది ఏ స్ట్రెప్టోమైసిన్ బై స్ట్రెప్టోమైసిన్ బి ైసిన్ ఎరిథ్రోమైసిన్ సి పెనిసిలిన్ బై పెనిసిలిన్ డి టెట్రాన్ టెట్రాసైక్లైన్ సి పెలిన్సిలి బ్రెడ్ రైజెస్ బికాస్ ఆఫ్ ది రిలీజ్ ఆఫ్ బ్రెడ్ తయారీలో పిండి పొంగడానికి కారణమైన వాయువు a oxygen by oxygen b nitrogen by nitrogen e. c carbon dioxide by carbon dioxide d hydrogen by hydrogen correct option c carbon dioxide by carbon dioxide 24 amoeba moves with the help of అమీబా దేని సహాయంతో కదులుతుంది ఏ సిలియా సైలికలు బి ఫ్లజెల్లా కసాభాలు. సి స్యూడోపోడియా మిథ్యాపాదాలు డి టెంటెకల్స్ స్పర్శశృంగాలు కరెక్ట్ ఆప్షన్ సి స్యూడోపోడియా మిథ్యాపాదాలు ఇరవై ప్రాసెస్ ఆఫ్ ప్రొడక్షన్ ఆఫ్ బయోగ్యాస్ ఇస్ కాల్డ్ బయోగ్యాస్ ఉత్పత్తి అయ్యే ప్రక్రియను ఏమంటారు ఏ డీకంపోజిషన్ విచ్ఛిన్నం బి ఫామెంటేషన్ కిణ్వనం సి రెస్పిరేషన్ శ్వాసక్రియ డి డైజెషన్ జీర్ణం కరెక్ట్ ఆప్షన్ ఏ డీకాంపోజిషన్ విచ్ఛిన్నం ఇరవై ఆరు విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈజ్ యూజ్డ్ ఇన్ మేకింగ్ బ్రెడ్ అండ్ కేక్ బ్రెడ్ మరియు కేక్ తయారీలో ఉపయోగపడేది ఏ ఈస్ట్ బై ఈస్ట్ బీ బ్యాక్టీరియా బై బ్యాక్టీరియా సి ఆల్గీ శైవలాలు డి వైరస్ వైరస్ కరెక్ట్ ఆప్షన్ ఏ ఈస్ట్ ఈస్ట్ మైక్రో ఆర్గానిజమ్స్ ఆర్ ఇన్ సూక్ష్మజీవులను ఏ ప్రమాణాలలో కొలుస్తారు ఏ సెంటీమీటర్స్ సెంటీమీటర్లు బి మిలిమీటర్స్ మిల్లీమీటర్లు సి మైక్రాన్లు డి కిలోమీటర్స్ కిలోమీటర్లు కరెక్ట్ ఆప్షన్ సి మైక్రాన్స్ మైక్రాన్లు హ్యూమన్ ఇన్సులిన్ ఇస్ ప్రొడ్యూస్డ్ యూజింగ్ విచ్ బ్యాక్టీరియం మానవ ఇన్సులిన్ ఏ బ్యాక్టీరియాను ఉపయోగించి ఉత్పత్తి చేస్తారు ఏ రైజోబియం రైజోబియం బి ఈ కోలై ఎస్చరీషియా కోలై ोबैक्टर नाइट्रोबाक्टर डी या दीज इजंगलज किंदीवा शिंद्र व्याधि एलियो बी Typhoid, typhoid. C. Ticka disease, ticka vyadhi. D. Malaria, malaria, correct option. C. Ticka disease, ticka vyadhi. Muppai, what is the common name for natural fertilizers? సహజ ఎరువులను సాధారణంగా ఏమని పిలుస్తారు ఏ కాంపోస్ట్ బై కంపోస్ట్ బి మెన్యూర్ మాన్యూర్ సి బయోగ్యాస్ బై బయోగ్యాస్ డి బోత్ ఏ అండ్ బి బై ఎల్ బి కరెక్ట్ ఆప్షన్ గారు